నమస్తే, welcome to our channel. నేను అంకిత. Devara మూవీ విడుదలకి ముందుగానే అసలు చూసుకున్నట్లయితే అన్నీ నెగిటివ్గానే కామెంట్స్ రావడం, నెగిటివ్ పోస్టులే వస్తున్నాయి ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూసుకుంటే. అయితే దీని వెనుక ఇద్దరు బడా హీరోలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఈ బడా హీరోల ఫ్యాన్సే ఇలా చేస్తున్నారు, దేవరాకి మంచి సక్సెస్ రాకూడదు అనేసి తెలుస్తుంది. సో అసలు ఇది ఎంతవరకు నిజం అన్న టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు senior political analyst Jagadev sir ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello
Sir, ఇప్పుడు Devara పైన అసలు ఫ్యాన్స్కి ఎంత ఎక్కువగా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఎప్పుడు రిలీజ్ అవుతుందా అనేసి. అలాగే చూసుకున్నట్లయితే మొన్న ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా క్యాన్సిల్ అయింది. సో ఇక్కడ చూస్తే Devara మూవీ మీద పాజిటివ్ పోయి మొత్తం అంతా నెగిటివ్ వస్తుంది ఎక్కడ చూసినాను. సో దీని వెనుక కూడా ఇద్దరు బడా హీరోలు ఉన్నారు టాలీవుడ్లో, వాళ్ళ ఫ్యాన్స్ ఇవన్నీ చేపిస్తున్నారు, ఎందుకంటే దేవరాకి మంచి సక్సెస్ రాకూడదు అనేసి తెలుస్తుంది. ఎంతవరకు నిజమంటారు?
Devara మూవీ మీరు అన్నట్టు ఇంచుమించు 2022లో ఇప్పుడు వచ్చింది RRR. 2 ఏళ్ళు అయిపోయింది. మార్చి ఎప్పుడో రిలీజ్ అయింది RRR, 2022 మార్చి అనుకుంటా. ఆల్రెడీ మొన్న మార్చికి 2 years అయిపోయింది. 2 years 6 months అవ్వస్తుంది, 2.5 years almost అలా అనుకోండి. సో ఇంత ఫ్యాన్స్ ఏగర్లీ వెయిట్ చేస్తున్న గ్లోబల్ స్టార్ NTR మూవీకి ఫస్ట్లో గూస్ బంప్స్, టీజరు అవన్నీ ఓకే, కానీ ట్రైలర్ చూశాక ఓకే, కొన్ని కొన్ని స్టోరీ ఎక్స్పెక్ట్ చేసేలాగా ఉన్నాయి. తర్వాత టేకింగ్ బట్టే చూడాలి, ఇప్పుడైతే పెద్దగా ఏం లేదులే, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెద్దగా లేదు అని కూడా విమర్శ వచ్చింది. అనిరుద్ధ్ సంబంధించి ఒకేలాగా ఉన్నట్టున్నాయి అన్నట్టు కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. బట్ NTR గెటప్ మాత్రం హైలైట్లా ఉన్నట్టుంది. కాకపోతే Koratala Siva గారికి కూడా దీనికి ముందు ఆచార్య బిగ్గెస్ట్ డిజాస్టర్ కాబట్టి అదొక నెగిటివ్ షేడ్ అనేది వెంటపడుతుంది.
అవును.
అయితే ఇదిలా ఉంటే ఒక ఇద్దరు హీరోలు అది ఎలాగైనా ఫ్లాప్ చేస్తే నెక్స్ట్ మందే కదా అనే తలంపులో ఉన్నారు అని కూడా నేను ట్రోల్స్లో చూశాను. అది క్రియేట్ చేశారో వాస్తవమో తెలియదు. జనాలు కూడా ఎట్లా ఉన్నారంటే వాళ్ళ ఫ్యాన్స్ ఎక్కువగా జలస్తో రగిలిపోతూ ఉంటారు. అరే NTRకి ఏంట్రా ఎంత మంచి ఫ్యాన్స్ ఉన్నారు, ఆల్రౌండర్ అయినా, NTR ఆల్రౌండర్, డ్యాన్స్ చేస్తాడు, డైలాగ్స్ చెప్తాడు, పెర్ఫార్మెన్స్ సూపరు, రానిది ఏంటుంది, కామెడీ చేస్తాడు, కామెడీ కూడా అన్ని రకాల గెటపులు వేసేస్తాడు.
డైలాగ్స్కి.
ఈవెన్ పౌరాణికం కూడా ఇప్పుడున్న జనరేషన్లో సూట్ అయ్యే ఏకైక హీరో NTR. అది యమదొంగ సినిమాతో ప్రూవ్ చేయించుకున్నాడు.
అవును.
ఇంక రానిది ఏముంది, తెలియంది ఏముంది ఆయనకి విద్య? ఏ స్టెప్ చెప్పినా ఒక్కసారి అబ్జర్వ్ చేసి చేసేస్తాడట. ఒక 4 పేజీల డైలాగ్ కూడా ఒక్కసారి సీరియస్గా విన్నాడంటే నెక్స్ట్ చెప్పేస్తాడంట. ఇంత మరి ఇన్ని ఇమేజ్ ఉన్న NTR గారికి మైనస్లు వెతకాలంటే ఏం చేయాలి? ఏదో ఒక నెగిటివ్ షేడ్ని యాడ్ చేయాలి కదా.
అవును.
అది లేదు ఇది లేదు అబ్బా, ఇది కొంచెం మొన్న కూడా అంటున్నాడు NTR గారు కొంచెం హైట్ ఉంటే భలే ఉండరా అని.
అది భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాడు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి.
ఆయన టాలెంట్ ఎవరికి ఇచ్చాడు అసలు? హైట్ ఒక్కటే కాదు కదా హీరో. అలాగైతే బాలీవుడ్లో చాలామంది స్టార్స్ పెద్ద ఇదేం కాదు, బట్ ఈయన పెర్ఫార్మెన్స్ ఇప్పుడు ఆ యమదొంగలో చూడండి, ఎనీ డౌట్స్ అని ఉంటుందా? వైతరణి వరకు వెంటాడి అని డైలాగు, మరి అది సింగిల్ టేక్లో ఓకే చెప్పాడు, చేశాడంట.
అవును అవును. అవును
మరి ఎట్లా ఏది చేయని? సో అట్లాంటి హీరోకి అపజయం అంటూ తెలియని హీరో, ఇప్పుడు సినిమా ఫ్లాప్ అయినా ఆయన ఇమేజ్ తగ్గట్టు కలెక్షన్స్ వచ్చేస్తాయి.
అవును.
అటువంటి ఇమేజ్ ఉన్న హీరోని ఇంకా ఒకవేళ అవ్వదు, ఇంపాసిబుల్.
ఇంకా డౌన్ చేయడం అనేది ఇంపాసిబుల్.
మహా అయితే ఏమవుద్ది, ఒక సినిమా ఫ్లాప్ అయితే ఆయన ఇంకా అక్కడి నుంచి పడిపోతాడా? లేదు, ఆల్రెడీ వెళ్ళిపోయాడు పీక్స్కి.
లేదు.
ఇంకా బోల్డ్ వయసు ఉంది, బోల్డ్ కెరియర్ ఉంది ఆయనకి, చేతిలో 3-4 సినిమాలు ఉన్నాయి. పని రాని భాష ఉంటుందా? తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ, ఇంగ్లీష్ ఏదైనా మాట్లాడతాడు. మొన్న అక్కడికి జపాన్ వెళ్ళినప్పుడు జపాన్లో కూడా మాట్లాడాడు, ఆ 2-3 పదాలు నేర్చుకొని కూడా. సో అటువంటి ఇమేజ్ ఉన్న హీరోకి నెక్స్ట్ వచ్చే సినిమాలు హీరోలు ఎవరు? వీళ్ళు పోతే కదా వాళ్ళు కూడా ఆడుతాయి, వీళ్ళు పోతే కదా వాళ్ళు కూడా థియేటర్స్ ఖాళీ అవుతాయి. ఈ రకమైన రాజకీయాలు ఎక్కువైపోయాయి. మేబీ నెక్స్ట్ ఈయన సెప్టెంబర్ ఇంకో 2-3 రోజుల్లో రిలీజ్ 27 ఇప్పుడు రిలీజ్ ఉంది. నెక్స్ట్ అక్టోబర్లో రిలీజ్ అయ్యేవారు, నవంబర్ రిలీజ్ అయ్యేవారు, గట్రా పెద్ద పెద్ద హీరోలు. అరే ఇప్పుడు పోటాపోటీ ఉంది కదా అంతా. ఇప్పుడు అంతా ఎలా అయిపోయిందంటే ఇండియన్ సినిమా అయిపోయింది.
అవును
ఇండియన్ సినిమా అయిన తర్వాత ఏ హీరో అయినా మన హీరోలు పాన్ ఇండియా లెవెల్లో ఆడుతున్నారు, వేరే భాష వాళ్ళు కూడా పాన్ ఇండియా లెవెల్. ఇప్పుడు కేజీఎఫ్ ఉంది, యష్ ఆయన పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు.
అవును.
తలపతి విజయ్, అజిత్, రజనీకాంత్ గారిని ముందు చెప్పక్కర్లేదు, ముందు నుంచే ఉన్నారు. పెద్ద హీరోలు వదిలేయండి, ఇప్పుడున్న యంగ్ హీరోల గురించి నేను మాట్లాడుతున్నా.
ముందు జనరేషన్.
సో ఇట్లా అందరూ ఇప్పుడు రామ్ చరణ్, బన్నీ వీళ్ళందరూ ఉన్నారు. మహేష్ బాబు రేపు వరల్డ్ వైడ్ సినిమా కాబోతుంది, అది రాజమౌళి సినిమా అంటేనే కదా. మరి అలాంటి సందర్భంలో వీళ్ళ సినిమా పోతేనే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఎవరుంటారు? ఇండస్ట్రీ పచ్చగా ఉంటే అందరికీ 24 క్రాఫ్ట్ సంబంధించిన అన్ని వర్గాల ప్రేక్షకులకు కానీ అన్ని వర్గాల కళాకారులకి 4 ముద్దలు నోటికి వెళ్తాయి 3 పూటల.
అండ్ ఇప్పుడు చూసుకుంటే ఈ మధ్యకాలంలో అంత బ్లాక్ బస్టర్ అయ్యే మూవీస్ కూడా ఏం రాలేదు కాబట్టి అందరు వెయిట్ చేస్తున్నారు కూడా Devara గురించి కూడా.
మేబీ ఇప్పుడు ఏంటది సలార్ ఏదో వచ్చింది, సలార్ వచ్చింది కానీ మిక్స్డ్ టాక్ వినపడింది, డివైడెడ్ టాక్ వినపడింది.
అవును.
కొంత ఓకే ప్రభాస్ ఇమేజ్ మీద ఆడిందని కొందరు, కొంతమంది ఏముందిలే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ఆడేసింది అనుకునే వాళ్ళు ఉన్నారు. మేబీ అట్లాంటి ఇంపాక్ట్ Devara మీద ఉండొచ్చేమో, గ్యాప్ వచ్చింది కాబట్టి బాగాలేకపోయినా బాగుంది అనేస్తారా అని నెగిటివ్ షేడ్స్ కూడా తీసుకోవచ్చు.
అండ్ అవును అవును. మళ్ళీ ఇక్కడ చూస్తే మొన్న Devara ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా క్యాన్సిల్ అవ్వడం, అదొక నెగిటివ్ టాక్ వచ్చేసింది.
ఎస్ ఎస్ అవును, ఎగ్జాక్ట్లీ. అది ఏంటంటే అది దానికి ఇప్పుడు ntr గారు, Koratala Siva గారు ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు దాని కెపాసిటీ 30,000 35,000 కెపాసిటీ ఉంది నోవాటెల్లో హైటెక్స్లో సంథింగ్. దానికి ఒక్కసారిగా ఈవెంట్ ఎవరైతే ఆర్గనైజ్ చేశారో వాళ్ళకి దానికి రెట్టింపు సంఖ్యలో టికెట్లు అమ్మేస్తే అది కాకుండా టికెట్లు దొరుకుతాయేమో, లేదంటే ఎవడైనా బ్లాక్లో అమ్ముతాడేమో అని ట్రై చేసేవాళ్ళు ఇంకొంతమంది.
అవును.
సో 1,00,000 కెపాసిటీ ఉన్న తీసుకుంటే ఒక 60-70 వేల మంది వచ్చినా సరిపోతుంది. 30,000 మంది పట్టేది తీసుకుంటే 60-70 వేల మంది వస్తే ఎక్కడ పడతారు? కిక్కిరిసి అవుతుంది, కొట్లాట అవుతుంది, ఇష్యూ అవుతుంది. మళ్ళీ ఏమంటారు, ఈ ఫ్యాన్స్కే ఇబ్బంది. సినిమా ముందు ఇలాంటివైనా మిస్యూజ్ అయితే, ఏమైనా ప్రాబ్లం జరిగితే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మళ్ళీ సినిమా మీద పడుతుంది. ఇన్ని ఉంటాయి కదా, ప్రొడ్యూసర్స్కి ఎంత నష్టం. కాబట్టి అట్లా ఏ పెద్ద హీరోలు ఇద్దరు ఒకరు ఇది చేయాలని కావాలని నెగిటివ్ టాక్ చేస్తే అంటే అది పని కట్టుకొని ఎందుకు చేస్తారమ్మా? పని కట్టుకొని చేయాల్సిన అవసరం ఎవరికి లేదు, ఉండదు. ఉన్నా అక్కడ ఆహ్లాదకరమైన హెల్దీ పోటీ ఉంటుంది తప్ప ఇట్లా పని కట్టుకుంటే మనకి ఎవరికో డబ్బు ఇవ్వాలిగా, సుపారీ ఇవ్వాలిగా, అవి వేస్ట్ కదా.
అవును.
ఆ దొరికే కాస్త టైము ఎవరైతే పెద్ద హీరోలు అనుకుంటున్నారో నెక్స్ట్ సినిమాలు వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ కూడా గ్యాప్ దొరికితే ఫ్యామిలీస్తో విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేయాలని చూస్తారు తప్ప, అరే ఈ సినిమా ఎలాగైనా పోయేలా చూడండి రా, ఈ సినిమా చూడడానికి 1 కోటి రూపాయలు తీసుకో, అట్లా ఎందుకు, డబ్బులు వేస్ట్ కదా, మనశ్శాంతి కూడా ఉండదు.
అంటే ఇక్కడ కావాలనే కొంతమంది నెగిటివ్ టాక్ తీసుకొస్తే మూవీ రిలీజ్కి ముందే నెగిటివ్.
ఇది ఏమిటంటే డెవిల్ సినిమా అప్పుడు కొంత ఇంపాక్ట్ అయ్యింది. కళ్యాణ్ రామ్ గారి సినిమా డెవిల్కి ఆయన మామూలుగా అడిగారు, సార్ ఇట్లా నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ntr గారు క్యాన్వాసింగ్కి వస్తారా టీడీపీ తరపున అంటే, అతను పొరపాటున కూడా క్యాజువల్గా అన్నాను, తమ్ముడిని అడిగి చెప్పాలండి నేను, ఎందుకంటే తమ్ముడు బిజీ స్టారు, అప్పటికే చేతిలో Devara 1, Devara 2 ఉంది, తర్వాత ప్రశాంత్ నీల్ సినిమా ఉంది, తర్వాత రేసా ఏంటది హిందీ వార్ 2 ఒకటి ఉంది బాలీవుడ్లో, హృతిక్ రోషన్తో కలిపిన సినిమా.
అవును. అవును.
ఇంత బిజీగా ఆయన ముంబై, హైదరాబాద్, చెన్నై ఇవన్నీ తిరుగుతుంటే ఇప్పుడు క్యాన్వాసింగ్ అంటే కనీసం 2 నెలలు కేటాయించాలా పార్టీ కోసం తిరగాలంటే? ఈ 2 నెలల కాలం ప్రొడ్యూసర్స్కి ఎంత నష్టమమ్మా, వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్కి డబ్బులు తెచ్చి ఉంటారు. ఇవన్నీ చేయాలంటే ప్రాబ్లం కదా. అందుకు ఆయన తమ్ముడిని అడిగి చెప్తాను, దానికి డెవిల్ సినిమా ఎంత మంచి సినిమా అయినా దాన్ని ఆడనేవ్వలే చాలామంది ఈ ఇటమైన ఆన్సర్ చెప్పడం వల్ల. సో ఇప్పుడు కూడా అలాంటి బ్యాచ్ ఏదైనా Devara సినిమాకి నెగిటివ్ షేడ్స్ ట్రై చేస్తుందా అనేది ఒకటి డౌట్ అయితే ఉంది. బట్ అది ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలు అయితే కాదని, బయట పొలిటికల్గా, బయట ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పొలిటికల్ ఇండస్ట్రీ వేరు చేసి చూడలేని పరిస్థితి అయిపోయింది.
ఓకే. మొత్తం అంతా కలిపి ఎవరు చేస్తున్నారో తెలియదు.
ఎందుకంటే ntr గారు టీడీపీ కుటుంబానికి చెందిన వ్యక్తి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మెగాస్టార్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి, పైగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, ఆయన ఒక పార్టీ.
అవును.
అంటే ఇండస్ట్రీ వాళ్ళే ఇందులో పార్టీలో కానీ కూటమిలో కానీ ప్రభుత్వంలో కానీ ఉన్నారు కాబట్టి సో ఈ ఇంపాక్ట్ పడడం వల్ల రకరకాల టాక్స్ వినిపిస్తున్నాయి తప్ప ఏ హీరోలు కూడా అలా చేయరని నా అభిప్రాయం.
అవును.
దానివల్ల ఇవాళ ఈ ప్రొడ్యూసర్తో చేసిన హీరో రేపొద్దున ఇదే ప్రొడ్యూసర్ ఇంకో హీరోతో చేస్తాడు, పెద్ద హీరోతో, అంతే కదా. ఇవాళ ఇప్పుడు 100 కోట్లు పెట్టినోడు రేపు 150 కోట్లు పెట్టి తీస్తాను అంటాడు, దీని మీద వచ్చిన లాభం అక్కడ పెడతాడు. కాబట్టి అంత ఇదిగా ఉండరు. మేబీ పొలిటికల్ స్ట్రాటజీ ఇన్వాల్వ్ అయితే ప్రేక్షకుడే దాన్ని మైండ్కి ఎక్కించుకొని